ఆసనములు పన్ని యంగంబు బిగించి వడలు విరిచి కొనెడి యోగులెల్లా బెట్టి సాముకున్న సింతాకు తక్కువ విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, ఆసనములు పన్ని యంగంబు బిగించి వడలు విరిచి కొనెడి యోగులెల్లా బెట్టి సాముకున్న సింతాకు తక్కువ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తాము యోగులమని చెప్పుకొనుచు ఆసనాలు వేస్తూ, శరీరాలు బిగిస్తూ, వడలు విరుచుకుంటూ ఎదుటివారిని నమ్మించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి యోగులు మల్ల యోధులతో సమానం అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. ధన్యవాదాలు.